మధుసూదన నన్ను వీడిపోబోకుమా వినుమా మధుసూదన. కనరాదు దేని నన్ను చూచి కనరాదు దేని నిన్ను మా మధుసూదన, నిన్ను మా మధుసూదన. జగమేలే పరంది భామ, జగమేలే పరంది భామ, స్వామి ఇది న్యాయమా? కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, నిన్ను చూడనిదే మనలేదు సుమా, నిన్ను చూడనిదే మనలేదు సుమా. హే కృష్ణ పోబోకు, కృష్ణ పోబోకు, కృష్ణ పోబోకుమా. మౌనులు సంతతమున్ భజింప కనిపింతన్ బోని నీ రీతిలో రాని వచ్చితివి మద్గృహం బునకు. ధర్మం వేచనన్ వచ్చి నీ దానను రమ్ము రమ్ము తనకు ఈ దాసిని కటాక్షింపుము. బ్రహ్మానందం విదే నీదు దర్శనము. కృష్ణ కృష్ణ దేవకీ నందన.
కృష్ణయ్య, ఈ పాడు వృత్తి ఎందు నేను జన్మమెత్తితిని కావున మా అమ్మ ప్రోద్బలముచే ఈ నీచ వృత్తి ఎందు నేను చరించుచుంటునే కాని నా మనస వాచ కర్మణ నిన్ను తప్ప అన్య దైవమును నేను కొలువనే. అయినను ఈ పాపిని, ఈ భ్రష్టురాలిని ఇకనైనా అనుగ్రహించవా కన్నయ్యా? పాపిని పాపిని భ్రష్టురాలను అతి బానిసనై బహునీచ వృత్తిలో రేపులు మాపులు బడి చేరించిన మాటయే నిక్కువము. ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను, ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను భవచ్చరణాబ్జ యుగంబు సాక్షిగా నాపై ప్రేమ నిలిపి యదునందనా. కృష్ణ తరింపచేయవే కృష్ణ. కృష్ణయ్య, ఇప్పుడే కదా స్వామి నీ దివ్యమంగళ విగ్రహాన్ని నా కనులారా గాంచితిని. అంతలోనే అంతర్ధానమైపోయితివా కన్నయ్య. ఒక్కసారి ఒక్కసారి నీ సందర్శన భాగ్యం నాకు కల్పించు తండ్రి. నేను ఈ పాడు వృత్తి ఎందు చరించుట వలన ఎంతమంది భార్యలు తమ తమ భర్తల ముఖములకు ముఖము వాచి దివంపుని కేగరు. ఇంకె మహాభాగం, ఇన్నేళ్ల మీ సంసార జీవితంలో ఈ సౌందర్యం ఎన్నడూ మీ భార్యలో మీకు అగుపించలేదా? ఈ సౌందర్యం కోసమేనా కన్న తండ్రి ఇంట చచ్చి పడువులను పట్టించుకొనక ఎంత దూరం వచ్చారు? ఈ సౌందర్యం కోసమేనా కలకాలం కాచి కాపాడుతాను అని బాస చేసిన ఇల్లాలిని నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్నారు?
అయ్యో, అయ్యో,
ఈ సౌందర్యం కోసమేనా మహాపండితులైన మీరు ఈ స్థాయికి దిగజారిపోయారు?
Chintamani, నన్ను చిత్రవద చేయకు Chintamani, Chintamani.
సరే, నేను వచ్చినంత వరకు మీరు ఇక్కడే ఉండండి. ఇప్పుడే వచ్చేదను, ఇక్కడ నుండి కదలరాదు.
అయ్యో, నేను ఎంత వికిలినైపోయాను, ఎంత వికిలినైపోయాను. ఆమె పలుకులలో ఆ సందర్భమేమున్నది, ఆమె పలుకులలో ఆ సందర్భమేమున్నది. భగవంతుడా, భగవంతుడా, ఇప్పటికి నేను ఎన్నవ వాడనో కదా. చదివితి సమస్త శాస్త్రములు చదివి ఏమి ఫలమో. తుదగిట్లు చెడుదారిని బడి చరిగించి జడకుని ఇల్లాలిని కూడా తప్పుకొల్చి. అయ్యయ్యో అయ్యయ్యో, తరుగబో ఘోర పాతకము కల్తే. ఏమి దుస్థితి! సద్బ్రాహ్మణ కులంబున జన్మించి వేద వేదాంగములను అభ్యసించి చివరకు సానివాడలో ప్రవేశించి అయ్యో, ఎవరు చెప్తే విన్నాను. నా భార్య, నాథ, కుల స్త్రీని ఇలా దుఃఖపెట్టుట భావ్యం కాదు. నా హృదయమునకు నీ హృదయం హత్తుకొని చూడు. నా గుండె ఎప్పుడో పట్టాలిని పగిలిపోవునే అని బోధించినదే. నా మిత్రుడు దామోదర శాస్త్రి ఎన్ని నీతి వాక్యాలు చెప్పాడు. చివరకు నా తండ్రి నా కోసమే బెంగతో మంచమ మరణము పాలయ్యాడు. వినలేదు, భార్య మాట వినలేదు. తండ్రి గారి మరణమునకు కారణము నేనే, భార్య మరణమునకు కారణము నేనే, ముమ్మాటికి ముమ్మాటికి ఈ హత్యలకు కారణము నేనే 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 నేనే. ఆహా ఆహా, పరమ పవిత్రం యజ్ఞోపవీతం ప్రజాపతేయ సహజమని నా మెడను అలంకరింపచేసి బ్రాహ్మణ్యమును కాపాడమన్నావే తండ్రి. నేను కులమును భ్రష్టు పట్టించుటకే నీ గర్భమును జన్మించిన తండ్రి. పరమ విశుద్ధమై పరమ విశుద్ధమై ప్రఖ్యాతి పడచునా కులమెల్ల నా చేత మలినమయ్యే. కని కని పెంచి శ్రీమంతు చేసిన మహానుభావుండు తండ్రి జీవంబు విడచే. రాధా, రాధా, నీకా ఈ దుర్మరణము రాధా? లేదు రాధా, నిన్ను తాకుటకు కాదు కదా, నిన్న నామము రాధా అని ప్రేమగా పలుకుటకు కూడా నేను అనర్హుడను రాధా, నేను అనర్హుడను. నన్ను దైవముగ మది నమ్మి పూజించిన నాకై.
రామరసం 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 రామరసం. కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ, కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ, కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ, కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ. చెప్పండి. ఓలివేని రంగశేషయ్య గారు కళాభిమానంతో 200 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ.